తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతతో ఇబ్బంది పడుతున్న రైతుల పక్షాన పోరాటం కోసం బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT మరియు పురపాలక శాఖ మంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు గౌరవ శ్రీ కొప్పుల ఈశ్వర్ గారి ఆదేశాలతో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గొల్లపల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద ధర్నా మరియు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు గోస్కుల జలంధర్, మండల కోఆర్డినేటర్ బోయబోతు గంగాధర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థతతో నెలకొన్న యూరియా కొరత పట్ల పాలకులు దృష్టి పెట్టి రాష్ట్రంలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియా అందచేయాలని, లేని యెడల కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతుల తిరుగుబాటు తప్పదని, రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరుబాట పడుతుందని తెలియజేశారు. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నేతృత్వంలో యూరియా కొరత లేకుండా రైతులు ఇబ్బంది పడకుండా ఉన్నారని చెప్పారు. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కొరతతో రైతులు చెప్పులు లైన్లో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారని మాట్లాడారు. కేసీఆర్ గారు రైతు ప్రతిపక్ష కేసీఆర్ గారు రైతు ప్రతిపాతిగా కేసీఆర్ గారు రైతు పక్షపాతిగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రైతులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు యువ రైతులు పాల్గొన్నారు.
సమస్య ఉన్నది మామూలు వాళ్ళకి. చల్లిన వాళ్ళే చల్లుకుంటూ పోతురు. ఇప్పుడు ఒక వాళ్ళు వస్తుర్రు, వాళ్ళతో మాట్లాడు.
ఎవరు ఇప్పుడు?
ఇప్పుడు ఈ లైన్లో నిల్చున్నా కూడా రెండో రౌండ్ అదే కదా, నాకు కూడా తెలియదు.
ఏ సార్? మేడం ఎవరు?
న్యూస్ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం. రైతులు ఎంతమంది రైతులు ఒకరు ఒకరు రోజు ఒక రైతు
పట్టించుకోవాలి. ఈ అసమర్థ పాలన వల్ల పొలాలలో ఉండవలసిన రైతులు రోడ్ల మీదకి వస్తారు. మంత్రులేమో యూరియా కొరత లేదంటారు, మరి ఇక్కడ యూరియా యూరియా లేక రైతులు రోడ్డు ఏమంటారు, ఏం చేస్తుర్రు? దయచేసి అధికారులకు కానీ మంత్రులకు కానీ దయచేసి యూరియా సప్లై చేసి రైతులను రోడ్ల మీద కాకుండా పొలాల పనిచేసుకుంటారు చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ.
ఈరోజు గత రెండు నెలలుగా రైతులు నాట్లు వేసుకొని యూరియా బత్తాల కొరకు పొద్దున నాలుగు గంటల నుంచి సాయంత్రం దాకా ఛాయ, నీళ్లు, టిఫిన్, భోజనం ఏది లేక గత రెండు నెలలుగా మా రైతులు చూస్తున్నారు కదా, అటు చూపించండి ఒకసారి. గత రెండు నెలలుగా.
నేను చెప్పేది వినండి. మీరు లారీ ప్రకారం చెప్తున్నారు. నేను ఒక నేను తంబు పెడతా కదా, నేను నా దాంతో అట్లా తెలియదా?
వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు.
వచ్చిన వాళ్ళు మళ్ళీ పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఆల్రెడీ స్టాక్ కూడా పెట్టుకున్నారు. మాకు ఒక్కటి
స్టార్ట్ అయ్యి కారణం ఎవరు? రైతులకు చెప్పుర్రి ఎట్లా రా ఏం యూరియా ఇప్పుడు ఇప్పుడు కాదు కదా, ఎప్పుడో
అంటే మీరు జీతం చేస్తారు, మేము పంట అమ్మితే మాకు పైసలు వస్తాయని మేము వ్యవసాయం చేస్తున్నాం.
ఎందుకు అత్తలేదు యూరియా అనేది ఒకటి అలాగే ఎక్స్ప్లెయిన్ చేయండి.
అరే పంచమంటే ఎవరు పంచుతావే నువ్వు?
మాకు మమ్మల్ని కానుడే లేదా?
ఇంకో లోడ్ వచ్చినాక ఈ లోడ్ పంచనీయం మేడం, ఫైనల్ డిసిజన్. పంచం మేము పంచనీయం అంటే అంటే మీ ఇష్టం ఏంటంత మరి, అంతా మీ ఇష్టమా మరి?
ఉత్పత్తి జరగట్లేదు. ఈ మధ్యన స్టార్ట్ అయింది మనకు. నిన్న పదమూడు వందల మెట్రిక్ టన్నులు మనకు సిరిసిల్లకు పదమూడు వందల మెట్రిక్ టన్నులకు ఒక రేక్ మొత్తం ఒక గూడ్స్ ట్రైన్ మనకు అలాట్ అయింది. అవి రేపు మార్నింగ్ కల్లా వస్తుంది మనకు. దాంట్లో నేను గొల్లపల్లికి సరిపడా పెడతాను. లాస్ట్ టైం కూడా కొంత ఇబ్బంది ఉన్నప్పుడు నేనే వచ్చి గొల్లపల్లిలో మాట్లాడినా ఇచ్చినాము. మీకు ఇవ్వకుండా మేము ఎక్కడికి తీసుకెళ్ళాము యూరియాని. డెఫినెట్గా ఈ సంవత్సరం
అంటే ట్రైనింగ్ అన్నట్టు ఇప్పుడు అది.
అన్న మీరు అర్థం చేసుకోవాలి.
ఎప్పుడైతే సార్ మేము ఎంత బతుకున్నాం సార్?
మేడం రైతులతో చెప్పి లేస్తాం.
ఐదారు సార్లు చెప్పుకోవచ్చు మేము నాటేసి మాకు ఉండేదే రెండు ఎకరాలు, మాకు ఎన్నటికీ కాలేదు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. సీఎం సీఎం సీఎం, జై జవాన్, జై జవాన్. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతుల ఐక్యత.
చెప్పండి, మాకు సమాధానం చెప్పుర్రి. మంత్రులు ఏమో ఊరే కొరత లేదంటారు, మీరు మాకు ఊరు ఇస్తలేరు. ఏడ దాస్తారు ఊరియా? ఏడ అమ్ముకుంటారు ఊరియా? చెప్పండి, ఎక్కడ అమ్ముకుంటారు? చెప్పుర్రి, కనుక్కొని చెప్పుర్రి మాకు. లేకపోతే ఏం చేయమంటే మాకు ఫస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అయిపోతుంది, నాకు వేసుకొస్తామని. చెప్పు, ఏం చేయం అవసరం లేనిది.
సార్ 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 ఒక్క నిమిషం సార్. ఈ రోడ్ రోడ్ ఎక్కిన వాళ్ళంతా రైతులు కాదా? రోడ్ ఎక్కేటోళ్ళు రైతులు కాదాట. ఇప్పుడు మేమంతా రైతులం కాదు, రైతులమే సార్. మేము రాజకీయం కొరకు వచ్చినామా? మేమంతా రైతులం కాదా? ఆ రోడ్ ఎక్కిన వాళ్ళు ఇక్కడ అంతా నాయకులు అట, రోడ్ ఎక్కిన వాళ్ళు రైతులు కాదట.
ఒక్కొక్కల పాస్బుక్ అయినా నాలుగు నాలుగు ఎకరాలు ఉన్నాయి.
ఒక్క నిమిషం ఆగండి, చెప్పండి సార్, మీరు చెప్పండి. ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఊరి బస్తాలు కావాలి. ఎప్పుడు బస్తాలు ఎప్పుడు ఇస్తారు చెప్పుర్రి. మీరు మా కులం నాటకానికి చూడుర్రి. ఎన్ని రోజులు ఇంకా మేము రోడ్డు మాటలు పంట వేస్తాంది, ఊరే లేదు లేదు. చెప్పుర్రి, ఎప్పుడు ఇస్తారు? ఒకటే ఆన్సర్, ఊరు ఎప్పుడు ఇస్తారు చెప్పుర్రి. మరి ఊరియా లేదంటారు మంత్రులు, మరి ఊరి అమ్ముకుంటారా మీరు? చెప్పుర్రి, చెప్పుర్రి. అదే మంత్రులు అంటారు.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. సీఎం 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 సీఎం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. సీఎం సీఎం సీఎం, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతు
మీరు ఈయన నైట్ ఈయన వండుకొని రేపు ఇప్పించి మీరు పోవాలి బస్తాలు. ఇక్కడ మాకు మాట చెప్పించి పోడు కాదు రేపు ఇవ్వాలి. మాకు కొంత ఇబ్బంది ఉన్నది, రేపటికెళ్ళి ఏమి ఇబ్బంది అన్న రేపు వస్తాయి. ఇప్పుడు రెండు వందల బస్తాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు వందల బస్తాలు ఇప్పుడు రెండు వందల బస్తాలు పంచుతాము. రేపు నేను తెప్పిస్తా.